కొబ్బరికాయలో నీళ్ళు ఎక్కువ ఉన్నట్టు ఉన్నాయిరా బిట్టు, నీళ్ళు వస్తున్నాయి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా పిల్లలకి ఇష్టమైన పెసరట్టు కొబ్బరి చట్నీ అయితే చేయబోతున్నానండి. చూడండి, దానికి కావాల్సినవండి. నేనైతే పెసర్లు అయితే తీసుకున్నానండి. నైట్ అయితే నానబెట్టుకున్నానండి. ఇదిగోండి, బాగా అయితే ఇదిగోండి నానియండి. బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. రెండు గ్లాసులు నేను పెసర పెసరు అయితే తీసుకున్నానండి. నేను పెసర్లో ఒక గ్లాసు గ్లాసున్నర అయితే నేనైతే బియ్యం అయితే తీసుకున్నానండి. మనము పెసర్లో రెండు గ్లాసులు తీసుకున్నామని రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకుంటాం. మనకి పెసరట్లు అనేవి బాగా రావండి. మనం బియ్యం అనేది కొంచెమే తీసుకోవాలి. కొబ్బరికాయ తోటి అయితే తీసుకున్నామండి. పచ్చిమిరకాయలు, అల్లం, కరివేపాకు, పచ్చెనపప్పు నేనైతే చట్నీలు అయితే వేయడానికి అయితే నానబెట్టుకున్నానండి నేను నైటే. మనం ఈ పచ్చెనపప్పు వేసుకోవడం వల్ల మనకి చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. నూనె పెసరట్లు వేసుకోవడానికి నేను జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు అయితే సన్నగా అయితే కోసుకుని పెట్టుకున్నానండి నేను. జీలకర్ర, కొబ్బరికాయ అయితే మా ఆయన గారు అయితే కొట్టారండి. నేనైతే ముక్కల కింద అయితే కోసేసాను. ఇవి శుభ్రంగా అయితే ఇప్పుడు నేను కడుక్కుంటున్నాను. నేనైతే పెసర్లోనూ బియ్యం అయితే మూడు సార్లు అయితే కడుక్కుని వండించుకున్నానండి. ఇప్పుడు నేను ఇవి అయితే పిండిలాగా అయితే ఆడుకుంటాను.
అల్లం అయితే వేస్తున్నానండి, కరివేపాకు వేస్తున్నానండి, పచ్చిమిరపకాయలు అయితే నాలుగు వేసుకున్నానండి. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటాను. ఇదిగోండి, పిండి అయితే ఆడేసుకున్నానండి. మనకి గట్టిగా కాకుండా పలసగా కాకుండా ఇలా సరి సమానంగా ఉంటే మనకి పెసరట్లు అనేవి బాగా వస్తాయండి. ఇప్పుడు నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. చాలామంది పిల్లలు అట్టుపైన అల్లం ముక్కలు అయితే తినరండి, పాడా చేస్తారు. అందుకని మనం ఇందులో వేసుకుని మిక్సీ పట్టుకుని అట్లు వేసుకున్నాం అనుకోండి, పిల్లలకి అల్లం వేసినట్టు కూడా తెలవదు. అల్లం మనకి చాలా మంచిది ఆరోగ్యానికి, పసర అనేది ఉండదండి. పది నిమిషాల పాటు నేనైతే పక్కనైతే ఉంచుకుంటాను. కొబ్బరి చట్నీ అయితే నేను చేస్తున్నానండి. నూనె అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి. నేను ఎన్నో తీసుకోలేదండి పచ్చిమిరపకాయలు, నాలుగైదు తీసుకున్నానండి. ఎందుకంటే కారంగా ఉంటాయండి. మనం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్న చట్నీ బాగోదు. కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. అంతేనండి, ఎగిపోయి ఇప్పుడు నేను దించేసుకుంటున్నాను. మిక్సీ గిన్నెలోకి కోసుకున్న కొబ్బరికాయ ముక్కలు కడుక్కున్నాను కదండి, ఇప్పుడు అవి అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులో నేను పచ్చెనపప్పు నానబెట్టుకున్నాను అని చెప్పాను కదండి, అవి అయితే వేసుకుంటున్నాను. మనకు పచ్చెనపప్పు వేసుకోవడం వల్ల మనకి చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, నూనె వేసుకుని వేపుకున్నాను కదండి. ఇప్పుడు ఇవి కూడా వేసుకుంటున్నాను. ఇందులోను సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. మనము రుచికి ఎంత సరిపోద్దో అంత. నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి, మంచినీళ్ళు. చట్నీ అనేది మనం బాగా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేలాగానే మనం వాడుకోవాలండి. అప్పుడు మనకి చట్నీ రుచిగా ఉంటుంది. కొబ్బరి చట్నీ అయితే ఇప్పుడు నేను తాళ పెట్టుకుంటున్నానండి. నూనె అయితే ఇటెక్కిపోయింది. నేను తాలింపు కరిసెలో తీసేసుకుంటున్నానండి. ఎండుమిరగాయలు కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. జీలకర్ర కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడు నేను పెసరట్టు అయితే వేసుకుంటున్నానండి. పొయ్యి మీద పెనం అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను నిమ్మకాయ అయితే మనం నిమ్మకాయలో పెట్టి ఇలా పాంతే మనకి పెసరట్లు ఏ అయినా కానీ మనకు మాడకుండా బాగా వస్తాయండి. ఉల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు అయితే నేనైతే సన్నంగా అయితే కోసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అయితే వేసేసుకుంటున్నాను. నూనె అయితే పోసుకుంటున్నానండి మనకు అట్టు రావడానికి. తమ్ముడు కొంచెం
చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్గా ఉందిరా. పెసరట్టు కొబ్బరి చట్నీ సూపర్గా ఉంది. ఇది ఇది
గుదు.
తమ్ముడు బాక్సింగ్ చేస్తున్నావా? బాక్సింగ్ చేస్తున్నావా? కూర్చోటి మంది చేతుకండి. తిను.
అది చూడు.
తిను. ఉమ్.
మ్మ్.
పెసరట్లు కొబ్బరి చట్నీ అయితే సూపర్ ఉంది. మా అమ్మ అయితే చాలా బాగా చేసింది. కొబ్బరి కొబ్బరి చట్నీ పెసరట్లు అయితే చాలా బాగా చేసింది. ఇదే ఫస్ట్ టైం తినటం. చాలా బాగుంది, చాలా టేస్ట్గా కూడా ఉంది, చాలా బాగుంది, సూపర్ ఉంది.
పెసరట్లు కొబ్బరి కొబ్బరి చట్నీ బాగుంది. మా ఆంటీ బాగా చేసింది.
చట్నీ.
అటు చూడండి.
కొబ్బరి చట్నీ పెసరట్టు అయితే చాలా బాగుందండి. కాంబినేషన్ చాలా రుచిగా ఉన్నాయి.